హాయ్, నమస్కారం అందరికీ. ఈరోజు టాపిక్ వచ్చేసరికి ప్రభుత్వం నుంచి రైతులకు ప్రతి గ్రామానికి విత్తనం సరఫరా. సో ఇందులో భాగంగా ఏరే రకము విత్తనాలు ఇస్తారు, అదేవిధంగా ఎవరికి ఇస్తారు, ఎంతవరకు విత్తనం ఇస్తారనేది పూర్తిగా సమాచారం ఇస్తాను. కావున ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోని రైతులకు షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్స్ అందుతుంది. అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్ వల్ల నాకు చిన్న ఇన్స్పిరేషన్స్ లభిస్తుంది. అదేవిధంగా అగ్రికల్చర్కి సంబంధించిన ఏమైనా టాపిక్కి వీడియో కావాలన్నా నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే అలాంటి వీడియో మీ కొరకు అప్లోడ్ చేస్తాను. సో నాణ్యమైన విత్తనాల ఉత్పత్తి కోసం ప్రతి గ్రామంలో ప్రోగ్రెసివ్ రైతులకు నలభై వేల మంది జయశంకర్ విశ్వవిద్యాలయము నుండి రూపొందించిన తయారైనటువంటి విత్తనాలను పంపిణీ చేస్తామని వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలిపారు. ఈ SeedVillageConcept ప్రోగ్రామ్ని జూన్ నెలల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా దీనిని ప్రారంభిస్తామని మంత్రి తెలిపారు. సో వ్యవసాయ విశ్వవిద్యాలయంలో ప్రత్యేక పరిరక్షణలో ఉత్పత్తి చేసిన కొత్త వంగడాలలో ప్రాముఖ్యత గల విత్తనాలను రైతాంగానికి అందిస్తామని చెప్పడం జరిగింది. సో ఈ ప్రా ప్రోగ్రాంలో భాగంగా ప్రతి గ్రామంలో ముగ్గురు నుండి ఐదుగురికి ప్రోగ్రెసివ్ రైతులకు ఎంపిక చేసి వారికి వరి, కంది, పెసర, మినుము, జొన్న వంటి విత్తనా విత్తనాలను మనము మూడు వేల క్వింటల్ వరకు అందజేస్తామని మంత్రి చెప్పడం జరిగింది. సో అదేవిధంగా ఈ ప్రోగ్రామంలో ఈ ప్రోగ్రాంలో భాగంగా మళ్ళీ ఆ ప్రోగ్రెసివ్ రైతులు మనము ప్రొడక్షన్ చేసిన సీడ్ని తిరిగి విత్తనాలను పంట ఆయా గ్రామంలో ఇతర రైతులకు తక్కువ ధరలో ఇస్తామని చెప్పడం జరిగింది. సో అలా మనకు వచ్చే మూడు సంవత్సరంలో రాష్ట్రంలోని రైతులందరికీ నాణ్యమైన విత్తనము అందుబాటులోకి ఉంటుందని మన వ్యవసాయ మంత్రి వెల్లడించారు. సో అలా మనకు ఈ SeedVillageConcept ప్రోగ్రామ్ను మనకు జూన్లో దీనిని స్టార్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి రైతులు ఈ యొక్క మంచి ప్రోగ్రామ్ని మీరు వినియోగించుకొని మీరు కూడా విత్తనాలను తీసుకొని సాగు చేసి ఇతర రైతులకు మీరు కూడా మళ్ళీ తిరిగి నెక్స్ట్ ఇయర్ మనకు ఇతర వాళ్ళకు కూడా అందజేస్తాం. సో ఇంతకుముందు చెప్పిన విధంగా SeedVillageConcept ప్రోగ్రాంలో భాగంగా మీకు సమాచారం ఇచ్చాను.
ఏ ఏ రైతులకు ఇస్తారు, అదేవిధంగా ఎంతవరకు విత్తనం ఇస్తారు, ఎప్పుడు మనకు ఈ ప్రోగ్రాం స్టార్ట్ అవుతుందనేది చెప్పాను. సో అదేవిధంగా ఈ ప్రోగ్రాం నుంచి ప్రోగ్రెసివ్ ఉన్నటువంటి రైతులు మీరు విత్తన విత్తనాన్ని తీసుకొని మీరు కూడా సాగు చేసి మంచి నాణ్యమైన విత్తనాన్ని మీరు కూడా ప్రొడక్షన్ చేసి అదేవిధంగా ఇతర రైతులకు మీరు కూడా ఇచ్చినట్లయితే నాణ్యమైన విత్తనము అందుబాటులోకి వస్తుంది. అలా అలా మనము నాణ్యమైన విత్తనాన్ని విత్తుకొని పంట సాగు చేసుకున్నట్లయితే మంచి దిగుబడి అనేది వస్తుంది. కావున ఈ ప్రోగ్రాం అనేది మంచి ఉంది, అంటే కాన్సెప్ట్ అనేది మంచి ఉంది. గవర్నమెంట్ ద్వారా మనకు విత్తనాలు సరఫరా చేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు రైతులందరూ వినియోగించుకొని మీరు కూడా సాగు చేసి మంచి దిగుబడి పొందగలరు. ధన్యవాదము.